ప్రపంచంలో అతిపెద్ద కుంభకోణం భూదాన భూముల కుంభకోణం అని అఖిల భారత సర్వ సేవా సంఘ్ మేనేజింగ్ ట్రస్టీ మహదేవ్ అన్నారు. అఖిల భారత సర్వోదయ మండలి జాతీయ అధ్యక్షుడు వెదిరే అరవింద్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ భూదాన్ యజ్ఞ బోర్డును ఏర్పాటు చేసి రెండేళ్లలో భూదాన భూములను పేదలకు పంపిణీ చేయాలని విజ్ఞప్తి చేశారు. భూదాన భూముల పరిరక్షణ కోసం ఇటీవల రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను చేపట్టిన చర్యలను సర్వోదయ మండలి స్వాగతిస్తుందన్నారు.
आज भूदान लैंड के बारे में इतने स्कैंडल्स हुए हैं और कल का मैं न्यूज़पेपर्स देख रहा था, उस स्कैंडल्स में गवर्नमेंट के ऑफिसर्स भी शामिल हैं। हाईकोर्ट ने कहा है, हाईकोर्ट का बहुत सारे IAS officers या उनके रिलेटिव्स जिन लोगों ने भूदान का लैंड खरीदा है। As per the law Bhoodan land can not be sale और परचेज, और सुप्रीम कोर्ट का जजमेंट है Bhoodan land only for the landless agriculture labourer of the same village. लेकिन मैंने यहाँ पर पिछले कई सालों से as per the media reports and newspapers about 3,500 crore Bhoodan scandal is done is here. It is very very sad. मैंने कुछ साल पहले जब kcr यहाँ के मुख्यमंत्री थे तब यहाँ के स्कैंडल के बारे में लिखा था, तो मैं उनको धन्यवाद देना चाहता हूँ। उन्होंने गांधी भवन में जो भूदान की ऑफिस थी वहाँ पर रेड किया और जी राजेंद्र रेड्डी नाम का जो व्यक्ति जो अपने को अध्यक्ष बता रहा था उसको अरेस्ट किया और पूरे भूदान ऑफिस को सेक्रेटरीट में ले गए। तो मैं गवर्नमेंट से और ऑल कंसर्न लोगों से अपील करता हूँ कि इस पर तुरंत एक्शन लें और उसको डिस्ट्रीब्यूट करें।
భూదాన ఉద్యమంతో కానీ, భూదాన బోర్డుతోటి కానీ, భూదాన ఉద్యమంలో పనిచేసిన వాళ్ళతోటి కానీ ఎటువంటి సంబంధం లేదు. భూదాన్ రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యులతో కూడా ఏమి సంబంధం లేదు అనేది వారు ఖచ్చితంగా చెప్పారు. మేము అదే చెప్తున్నాం. సో వారు ఏమైనా చేసిందంటే ఒక ఫోర్జరీ లెటర్ తోటి తెలంగాణ భూదాన యజ్ఞ బోర్డు చైర్మన్ గా వారు అపాయింట్ అయినారు. డాక్టర్ వీణా బెయిన్ అనే వారితో లెటర్ తీసుకొచ్చి వారు అపాయింట్ కాగానే వీరు అధ్యక్షులు ఉండేటప్పుడు గవర్నమెంట్ లో సీఎం గారికి, గవర్నర్ గారికి, చీఫ్ జస్టిస్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ వారికి బాగా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్లీ గవర్నమెంట్ అతన్ని తీసేసింది. తీసేస్తే మళ్ళీ స్టే తెచ్చుకున్నాడు. తర్వాత ఈ జియో తోటి ఆయన తప్పు లెటర్స్ అని ప్రూవ్ అయినాక జియో నెంబర్ 5960 మా ఆయన తీసేసినారు. తీసేస్తే దాన్ని కోర్టుకు వెళ్ళినాడు. కోర్టుకు వెళ్తే రీసెంట్ గా లాస్ట్ ఆగస్ట్ లో దాన్ని ఆయనను రద్దు చేయబడ్డది సబబే అని హైకోర్టు వల్ల తీర్పిచ్చింది. ఆయన మీద ఉన్న క్రిమినల్ కేసెస్, ఆయన అన్యాక్రాంతం చేసిన భూములు అవన్నీ సబబే అని హైకోర్టు తీర్పు ఇచ్చింది. అక్కడ అన్యాక్రాంతమైన భూములను ఎందుకు వెనక్కి తీసుకోలేదు? గవర్నమెంట్ విజ్ఞప్తి. ఆయన హైకోర్టు తీర్మానం ఇచ్చింది, ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఇదే కాకుండా పోయిన పదేళ్లలో జరిగిన భూదాన్ భూముల అన్యాక్రాంతం బాగా జరిగింది. ఆ జరిగిన భూములను వెనక్కి తీసుకోవాలి, భూదాన్ భూములను కాపాడాలి.